శుభోదయం. Welcome to our morning Raga. అవునన్నా కాదన్నా మనం మనుషులుగా ఎప్పుడో చచ్చిపోయామనిపిస్తుందండి. మంచితనం, మానవత్వం, న్యాయం, ధర్మం ఇలాంటివన్నీ మనకి అర్థం కాని స్థాయి భాషా పద ప్రయోగాలేమో అనిపిస్తుంది. అర్థం అయ్యి ఆచరించే వాళ్ళను మనం కొండెరిపప్పలుగాను అమాయకులుగాను చూస్తాం. మరి మనకు 2 రోజులుగా ఫుడ్ లేదు, ఇంకా ఫుడ్ దొరకదు. అలాంటప్పుడు నిస్సహాయంగా ఎవరైనా సహాయం చేస్తారేమోనని ఆశగా ఎదురు చూస్తుంటాం. అప్పుడు మన దృష్టికోణం వేరేగా ఉంటుంది, మనం చూసే విధానం వేరేగా ఉంటుంది ఈ చుట్టూ ఉన్న సొసైటీని. ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే పచ్చగా గ్రీనరీగా ఉంటుంది మన మైండ్, మన ఆలోచన విధానం అంతా. మనకి ఆకలి తీరింది, కానీ మళ్ళా రేపు ఎలాగో తెలియదు అనే భయం ఉన్నప్పుడు మన ఆలోచన విధానం వేరేగా ఉంటుంది, మనం చూసే దృష్టికోణం వేరేగా ఉంటుంది. రకరకాల రంగులు అలుముకుంటాం, రకరకాల మాస్కులతో ఈ ప్రపంచంలోకి బయటకు వస్తాం. బాహ్యముఖం వేరు, అంతర్ముఖం వేరు. మన దృష్టి, మన వ్యాపకం, మన ప్రయాస అంతా కూడా ఆ రేపు అనేది మన కడుపు ఎలా నింపుకోవాలి అన్న దాని మీద మన బ్రెయిన్ అంతా యూజ్ చేస్తూ ఉంటాం. మన ఆకలి తీరింది, రేపు అంటే భయం లేదు. అప్పుడు మన ఆలోచన, మన ప్రవర్తన అంతా వేరుగా ఉంటుంది. అప్పుడు మన దృష్టికోణం అంతా కూడా చుట్టూ ఉన్న సొసైటీ పైన నలుపే. అవసరం మనిషిని నడిపిస్తుంది. గౌరవాలు, ప్రేమలు అంతా నటన. మనిషికి కావాల్సింది డబ్బే. ఆ డబ్బే వస్తే ఈ మనిషి చచ్చిపోతాడు. అదేంటో చిత్రం.